హలో చెల్లే. ఆ, అమ్మో ఎలా ఖుషి ఖుషి ఉన్నావు చెల్లే. వచ్చిండా మీ ఆయన ప్రయాగరాజ్ నుంచి? ఆహా, అమ్మో చెల్లె ఖుషి ఖుషి. ఆ, చెప్పే. అవునా? రెండు లారీలా? రెండు లారీలలో ఏం తెచ్చిండే? ఆహా, ఆడ తొక్కిసలాటలా ఆడిడ్చినాయి అవి ఇవి, రెండు లారీల చెప్పులు దొరికినాయి. ఆ, ఈడ షాప్ పెడతాను తెచ్చిండక్క అంటున్నావు. ఆహా, ఓ అమ్మో. మరి ఆ రెండు లారీల చెప్పులు ఆహా, పది మందిని పెట్టి ఏర్పిస్తుండా జతలు జతలు? ఆహా, అవునా? ఏడ షాప్ పెడతాడంటనే షాప్ పెడతాడు? హ్యాబిట్స్లో పెడుతుండా? అమ్మో, ఎప్పుడే? ఉగాదికా? ఆహా, కొత్త సంవత్సరము. ఆ, నన్నే అడుగుతున్నావు ఏం పేరు పెట్టాలని? అవునా? ఏమోనే, ఏం పేరు పెడదాము మరి? ప్రయాగ్రాజ్ చెప్పులని పెడదామా? లేదు లేదు, మనము మన దోస్తులను అడుగుదాం ఇవాళ. కమెంట్ బాక్స్లో పెట్టుర్రి ఏం షాప్ పేరు పెట్టాలని. ఆ, ప్రయాగరాజ్లో దొరికిన చెప్పులు అవి పుణ్యం చేసుకుంటేనే దొరుకుతాయి అట్లాంటి చెప్పులు కొన్నోళ్ళకు. ఆ, అదే చెల్లె, వాళ్ళనే కమెంట్ బాక్స్లో పెట్టమని అడుగుదాం. ఓకేనా? మన గంగమ్మ పుణ్యాన నీకు ఒక బతుకు తెరువు దొరికింది, మంచిగా చేసుకో చెల్లె. ఆ, అవును చెల్లె. ఆ, సరే మరి ఉంటా, తినే టైం అవుతుంది.